పరిశుద్ధమైన దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు ప్రభా. నీకు కృతజ్ఞతలు చెల్లించడం ఎంతో మంచిది ప్రభా. నీవు మంచి దేవుడవు, కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవ, నీకే వందనములు, నీకే స్తోత్రములు. మా దేవా ప్రభా, నీ యొక్క శక్తివంతమైన ప్రేమ, నీ శాశ్వతమైన ప్రేమ, షరతులు లేని ప్రేమ, దీన్నన్నింటి బట్టి నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, నీ యొక్క నమ్మకత్వము ఎప్పుడు కూడా ఉంటుంది, ఎల్లప్పుడూ కూడా ఉంటుంది నాయన. అందుని బట్టి నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఇదే కాలంలో తండ్రి నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. ఈ చివరి దినంలో వారాంతంలో చేరి ఉన్నాం ప్రభా. దేవా నీకు వందనాలు ప్రభా. మరి ఈ గత వారమంతా కూడా తోడుగా ఉండి ఈ చివరి దినం వరకు మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ పెందల కాడ నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా ప్రభా, సర్వోన్నతుడవు, సర్వాధికారమైన దేవా, నీకే స్తోత్రములు తండ్రి. మేము జన్మించడానికి కారణభూతుడవు నీవే, మమ్మల్ని సృజించిన దేవుడవు నీవే. కడుపులో తండ్రి తల్లి గర్భంలో పిండమై ఉండగా మమ్మల్ని చూసిన దేవుడవు నీవే తండ్రి. మా ఎముకలు కూడా మీరు లెక్కించినటువంటి దేవుడు తండ్రి. దేవా ప్రభా, అంత ఇంద్రియములను సృష్టించిన దేవా నీకు స్తోత్రములు. మా ప్రభా తండ్రి, మా కుటుంబంలో నీవు మాకు ప్రసాదించిన ప్రతి ఒక్కరిని బట్టి, మా తల్లిని, తండ్రిని, బ్రదర్స్ను, సిస్టర్స్ను ప్రభా, ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వారందరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభానైనా నిన్ను స్తోత్రించడానికి నీవే కారణభూతుడవు తండ్రి. మా జీవితాలలో మాకు ఉచితంగా గాలిని, వెలుతురును, వర్షాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నావు. ఇవిగాక అనుదినము తండ్రి ఎన్నో రీతులుగా మేము నీకు కృతజ్ఞులమై ఉండాలి. ఎందుకంటే ప్రభా మమ్మల్ని ఎంతగా కాపాడుతూ ఉన్నావు నాయన. ప్రభా, దినదినము క్షణక్షణము అనేక రీతులుగా మా పని బాటలలో మాకు తోడై ఉంటున్నావు. మేము నడిచినప్పుడు తండ్రి మా పాదములకు రాయి తగలకుండా మీరు దేవదూతలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. దేవా ప్రభా, వారు మమ్మను ఎత్తుకుని నడిపిస్తూ ఉన్నారు. దేవా నీకు వందనములు. మా రాకపోకలందు క్షేమమును, భద్రతను ఇస్తున్నావు ప్రభా, నీకే స్తోత్రములు. అనేకమైన ఆపదల నుండి తప్పిస్తున్నావు. సాతాను శోధనలలో మేము చిక్కుకొనకుండా మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు వందనములు.
ప్రతి మేలును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా ప్రార్థనలను అంగీకరిస్తున్నందుకు వందనములు, మా కృతజ్ఞతను స్వీకరిస్తున్నందుకు వందనములు. దేవా, ప్రార్థన ద్వారా మేము నీతో అనుసంధానం చేయబడుతున్నందుకు వందనములు. మేము ఎంత బలహీనమైన ప్రభా, నీవు మమ్మల్ని అంగీకరిస్తున్నావు, ప్రేమతో మమ్మలను స్వీకరిస్తున్నావు. తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. కృతజ్ఞత లేకపోవడం అనేది పాప కారణం ప్రభా. అలాంటి పాపంలో మేము పడకుండా కాపాడము. అనుదినము మాకు నీవిచ్చిన ఆహారము, దుస్తులు, నిల్వ నీడ ఇవన్నిటిని బట్టి కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రభా, మాకు కృతజ్ఞత కలిగిన హృదయమును దయచేయమని వేడుకుంటున్నాము. ప్రభా నాయన, అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని రాయబడి ఉన్నది. ఆ విధంగా ప్రభా, మేము సంతోషంగా ఉంటూ ఎల్లప్పుడూ కూడా మేము మేలైన దాన్ని అనుసరిస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో ఏమాత్రము అలసత్వం చూపకుండా శ్రద్ధ కలిగిన మేము నీకు కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎప్పుడైతే జీవాధిపతి అయిన నీ పట్ల మేము కృతజ్ఞత కలిగి ఉంటామో అప్పుడు మా జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని బట్టి, కుటుంబ సభ్యులను బట్టి, మా జీవితంలో తారసపడే ప్రతి వ్యక్తిని బట్టి మేము నీకు వారికి ఎప్పటికీ కూడా కృతజ్ఞులమై ఉండగలము. తండ్రి, అట్టి కృతజ్ఞత నిండిన హృదయమును మాకు దయచేయము ప్రభా. మరి ప్రతి విషయం నందును మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాంటి కృపను మాకు అనుగ్రహించండి దేవా. ప్రభా, నీ చిత్తమును అనుసరించి నడుచుకునేలాగా మాకు సహాయం చేయండి. నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నీ చిత్తం, అది మేము తెలుసుకొని దాన్ని దాని ప్రకారం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు విస్తరింపజేయనట్లు సమస్తము దేవుడు మా కొరకు చేసి ఉన్నాడు. ఈ భూమిని సృజించి అందులో సకల జంతువులను, రకరకాల జీవచరాలను, జలచరాలను, ఆకాశ పక్షులను, రకరకాల వృక్షములను సృజించిన దేవా, నీకు స్తోత్రము. మేము ఫలించి అభివృద్ధి పొందడానికే నీవు ఇష్టపడుతున్నావు కాబట్టి మేము తండ్రి నీకు ఇష్టమైన రీతిగా జీవించడానికి సహాయం చేయండి. మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను మేము పొందుకొని ప్రభా దాని ప్రకారం జీవించడానికి కృప దయచేయండి ప్రభా. మరి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతే వ్యర్థులము. మా జీవితంలో మాకు ఎంతమంది సహాయం చేస్తూ ఉన్నారు, ఎన్నో విషయాలలో సహాయం చేస్తూ ఉంటారు. అయితే వారిని బట్టి కూడా మేము నీకు కృతజ్ఞతలు చెల్లించాలి.
వారిని నువ్వే ఏర్పాటు చేసావు ప్రభా. లేకపోతే మాకు వారందరూ ఎందుకు సహాయం చేస్తారు? నీవు ఏర్పాటు చేయకపోతే ఎవరు కూడా మాకు సహాయం చేయరు ప్రభా. మేము నిన్ను అడుగుతాము, అయితే నీవు ఎవరో ఒకరి ద్వారా మాకు సహాయం అందజే అందజేస్తావు నాయన. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. దయవుంచి మాకు కృతజ్ఞత కలిగిన హృదయాన్ని దయచేయము. మేము ఔదార్యంగా ఉన్నట్లయితే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. ఆటోమేటిక్గా మేము చెల్లించ చెల్లిస్తాము. ఎందుకంటే మేము కూడా ఇతరులు మా పట్ల చూపిన ఔదార్యాన్ని మేము ఇతరుల పట్ల చూపించగలం తండ్రి. ఆ విధమైన కృపను కూడా మాకు అనుగ్రహించండి ప్రభానైనా. మరి మాకున్న దానిలో, నీవు మాకిచ్చిన దానిలో నుండి నీ సేవ కొరకు పేదలకు ఇచ్చి మేము నీకు కృతజ్ఞతలు చెల్లించు భాగ్యము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. అతన్ని నీవు సృజించిన ప్రతి వస్తువు మంచిది కనుక నీకు కృతజ్ఞతలు. కృతజ్ఞత కలిగిన హృదయము కలిగి ఉండుట ఒక గొప్ప భాగ్యముగా మేము ఎంచుకున్నట్లుగా సహాయం చేయండి. అనుదినము మేము మా జీవితాలను ప్రారంభించినప్పుడు కృతజ్ఞతా హృదయంతో ప్రారంభించినట్లు కృప చూపించము. ఒక కృతజ్ఞతా భరితమైన హృదయము మా జీవితాలలో ప్రశాంతతనిస్తుంది ప్రభా. కృతజ్ఞత కలిగిన హృదయం మాకుంటే మాకు ప్రభా ప్రతి విషయంలో కూడా మేము మేలును పొందుకుంటాము. అంతేకాదు మాకు స్వస్థత కూడా కలుగుతుంది. అనారోగ్యంతో మేమున్నప్పుడు మాకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్లకు, డాక్టర్లను బట్టి, నర్సులను బట్టి, మా ఇంటి వారు మమ్మను ఆదుకొనినందుకు వారిని బట్టి మేము కృతజ్ఞత కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఉదయమును మమ్మను సజీవులంగా లేపుతున్నందుకు వందనములు. నీవు మాకిస్తున్న కాపుదలను, భద్రతను బట్టి నీకు వందనములు. మా ప్రియులనందరినీ కాపాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. నీవు మాకిచ్చిన ఆరోగ్యము, బలము, క్షమాపణ, శాంతి, ఆనందము, అన్నిటికంటే ముఖ్యంగా మమ్ములను షరతులు లేకుండా ప్రేమిస్తున్నటువంటి విధానాన్ని బట్టి నీకు వందనములు ప్రభా. నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకంలోనికి పంపి ప్రభా, ఆయన శిలువ యాగము ద్వారా నాకు మాకందరికీ కూడా ఇచ్చిన రక్షణ బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు మాకిచ్చిన ప్రతి ఈవి ఎంతో శ్రేష్టమైనది, పరలోక సంబంధమైనది. అందుకు అందును బట్టి కూడా నీకు వందనములు, స్తోత్రములు. నీ అందలి సంతోషము, నీ అందలి ప్రేమ, నీ యొక్క ప్రేమ తండ్రి, నిరీక్షణ మమ్మల్ని జీవింపజేస్తున్నాయి. నీవు ఇచ్చిన రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. నీవు మా పట్ల చూపిన ప్రేమలాగానే అందరి పట్ల కూడా చూపుతున్నారు. అయితే అనేక మంది ప్రభా నీ యొక్క రక్షణను స్వీకరించలేని స్థితిలో ఉన్నారు తండ్రి. ఎన్నో మంచి తలాంతులు పొందుకొని కూడా వారు నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు ప్రభా. నీవిచ్చినటువంటి ఆ గొప్ప తలాంతులను బట్టి, నీవిచ్చినటువంటి జ్ఞానమును బట్టి తండ్రి వారు తెలుసుకోలేక మాకే, మా వల్లనే మేమే ఈ విధంగా గొప్పతనం కలిగి ఉన్నామని అనుకుంటున్నారేమో ప్రభా. అలాంటి వాళ్ళందరినీ దయచేసి మీరు మీరు వారితో మాట్లాడండి ప్రభా. వారి హృదయాలను తెరవండి. గ్రుడ్డితనము కలిగి ఉన్నది ఈ లోకంలో మా తండ్రి, ఆ గ్రుడ్డితనం నుంచి వారికి విడుదల దయచేసి వారు తమను తాము తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా నాయన, నీ యొక్క మే నీవు చేసిన బలియాగమును గుర్తించలాగున, నీ శిలువ యాగమును తెలుసుకునేలాగున ప్రతి ఒక్కరికి సహాయం చేసి రక్షణలోనికి వచ్చినట్లుగా ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని వేడుకుంటున్నాం ప్రభా. దేవా, సజీవమైన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వందనములు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అనేక మంది ఆ విధంగా వినగలిగే హృదయాన్ని వారికి దయచేయండి. వినగల చెవులను, గ్రహించగలిగిన హృదయములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనుదినము మమ్మల్ని సరైన మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఆ విధంగా నడిపిస్తున్నందుకు నీకు వందనములు. మాకు మార్గం చూపిస్తున్నందుకు వందనములు. నీ పరిశుద్ధాత్మని మాలో ఉంచి ఆయన ద్వారా తండ్రి మాకు ఎన్నో విషయాలు తెలియజేస్తూ ఉన్నందుకు ప్రభా, మమ్మల్ని మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మాకున్న స్నేహితులను బట్టి నీకు వందనములు తండ్రి. ప్రభా, మేము పనిచేసే స్థలములలో మాతో పనిచేస్తున్నటువంటి వారిని బట్టి, మా అధికారులను బట్టి, మాతో మాకు సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. వారందరూ కూడా నిజమైన ప్రేమ కలిగి తండ్రి చక్కగా జీవితంలో ఒకరికొకరు సహాయపడుతూ సామరస్యంతో జీవించడానికి కూడా కృప చూపించమని వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రయాణాలలో మాకు తారసపడి మాకు సహాయపడే వారిని అందరినీ బట్టి కూడా నీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మేము ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మమ్మల్ని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు, ప్రేమను పంచిన రక్త సంబంధికులు, ఇంటి పనిలో సహాయపడే ప్రతి ఒక్కరూ బాధ్యతతోనూ ప్రేమతోనూ మాకు చేస్తున్న ప్రతి సహాయముని బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఒక్కొక్కసారి వారు లేకుంటే మేము లేము అన్న పరిస్థితిలో ఉంటుంది ప్రభా. ఎంతగా మేము వారిపైన ఆధారపడి ఉంటాము. అయితే తండ్రి, మరి వారు చేస్తున్న ఆ పనిని బట్టి మేము ఎంతగానో వారికి కృతజ్ఞులమై ఉండడానికి సహాయం చేయండి. ఎన్నో కష్ట పరిస్థితులలోనూ క్లిష్ట పరిస్థితులలోనూ మాకు సహాయపడిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, కుటుంబంలో ప్రతి భర్త భార్యకు కృతజ్ఞత కలిగి ఉండాలి. అలాగే ప్రతి భార్య భర్తను బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి తండ్రి. ఇద్దరు కూడా ఎంతో ప్రేమతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కలతలు లేకుండా జీవించడం ఎంత ధన్యకరం ప్రభా. అలాంటి జీవితంలో ప్రతి కుటుంబంలో కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానంను కుమ్మరించండి. ఇంట్లో ఉన్నటువంటి పెద్దలను బట్టి నీకు వందనములు, వృద్ధులను బట్టి నీకు స్తోత్రములు. వారు మాకు ఒకవేళ పనిలో సహాయం చేయలేకపోవచ్చు, కానీ తండ్రి వారి యొక్క సలహాల ద్వారా, వారు మరో మా కొరకు చేసే ప్రార్థనల ద్వారా మమ్మల్ని ఎంతో దీవెనలతో నింపుతున్నారు. దీవెనకరమైనటువంటి జీవితంలో మేము వారిని బట్టి ముందుకు నడవగలుగుతున్నాము. అందును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. చిన్న బిడ్డలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. వారిని మీరు ప్రతి కుటుంబంలో కూడా ఒక గిఫ్ట్గా అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి నీకు స్తోత్రములు. ఆ చిన్న బిడ్డలను బట్టి ప్రభా వారిని చక్కగా పెంచడానికి కావాల్సిన జ్ఞానంను ప్రతి ఒక్కరికి దయచేయండి. చిన్న బిడ్డల్ని దయందును మనిషి దయను వర్ధిల్లునట్లుగా మీరు సహాయం చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. దేవా, ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు మాకు కావాల్సిన ప్రేమను, శాంతిని, ఓదార్పును పంచి ఇచ్చే ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు స్తోత్రములు తండ్రి. మా కృత మేము కృతజ్ఞతా హృదయం కలిగి ప్రతి వారికి కృతజ్ఞత తెలుపుతూ ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మరి మా జీవితాలలో అలసిన స్థితిలో, నిస్సహాయ స్థితిలో మమ్మల్ని ఆవరించినటువంటి అనేకమైన కృంగుదల సమయంలో మాకు ఎవ్వరు సహాయం చేసినా వాళ్ళని బట్టి మేము ఎంతగానో నిన్ను స్తుతించే కృపను దయచేయండి తండ్రి. ప్రభా నాయన, మరి పౌలు సీలలు వంటి వారు ఎంత కష్ట స్థితిలో ఉన్నా నిన్ను కృతజ్ఞత నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, స్తుతులు చెల్లిస్తూ నిన్ను స్తుతించారు. మరి అనేక మంది భక్తులలాగా మేము కూడా అలాంటి కృపను కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మాలో గర్వం అనేది లేకుండా చేయండి. ఈర్ష్య, అసూయలు, స్వార్థ బుద్ధి లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. తగ్గింపు గుణం కలిగి సాత్వికంతో జీవించినట్లుగా సహాయం చేయండి. ఇతరులను ప్రోత్సహిస్తూ, ప్రేమిస్తూ ప్రభా ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞత భావం కలిగి ఉండడానికి మాకు నేర్పించండి తండ్రి. దినమెల్లా మాలోని ప్రతి ఒక్కరితో నీవు ఉన్నావు, మాకు సహాయం చేస్తున్నావు, కాపాడుతున్నావు అన్న నమ్మకం, విశ్వాసం, నిరీక్షణ కలిగి ఎల్లవేళలా నీ పట్ల కూడా కృతజ్ఞతా హృదయం కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నారు ప్రభా. అనేక సార్లు నువ్వు స్వస్థపరిచి ఉన్నావు. దాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు కూడా మాకున్న అనారోగ్యం నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత మాకు అనుగ్రహించండి మా ప్రభా. మరి చాలా భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారు, సీరియస్ కండిషన్లో ఉన్నటువంటి వాళ్ళు, వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళు, ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళు, వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారందరికీ కూడా స్వస్థత దయచేయండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎంత ఆందోళన పడుతున్నారో ఆ ఆందోళన అంతా తొలగించండి ప్రభా. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, వాటినన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి ఏ శ్రమలు విడుదల కలుగునట్లుగా సహాయం చేయండి. ఎంతమంది అయితే అప్పుల సమస్యలో ఉన్నారో ప్రభా, వారిని దర్శ దయచేసి దర్శించి వారికి కావాల్సినటువంటి నెమ్మదిని దయచేయండి. వారి వారు అప్పులు తీర్చుకునే మార్గమును చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది తండ్రి మరి బిజినెస్లో లాస్ వచ్చి కష్టపడుతూ ఉన్నారు, కృంగుదలలో ఉన్నారు. కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం ఇంకా సఫలం కాలేదని ఎంతమంది అయితే దుఃఖిస్తూ ఉన్నారో వాళ్ళను దర్శించండి ప్రభా, వారికి తగిన సహాయం చేయండి. మా ప్రభా, సంతానం కొరకు కూడా నీ వైపు చూస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, ప్రతి ఒక్కరు కూడా నీ యందు భయభక్తులు విశ్వాసం కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి. మా ప్రభా, ఎవరెవరైతే నాయన చాలా అన్యాయాలకు గురై, అక్రమాలకు గురై ఇబ్బందులలో ఉన్నారో, కృంగుదలకు గురై ఉన్నారో, అవమానాలు అణచివేతకు గురవుతున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. వారికి అందరికీ చక్కటి దారి చూపండి, అధికారుల మనసులను మార్చండి. ప్రభా నాయన, మీరే అద్భుతాలు చేయగలిగిన గొప్ప శక్తిమంతుడు కాబట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. స్తుతులపై ఆసీనుడైన దేవుడవు, మేము స్తుతిస్తూ ఉండగా మీరు మా స్తుతులపై ఆసీనుడవై మా హృదయాలలో తండ్రి ఉండమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరము కూడా నాయన మా హృదయాలలో నిన్ను ప్రతిష్ఠించుకొని ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వాక్యం చదువుటందును వాక్యం ధ్యానించటందును మేము ఎంతో శ్రద్ధ కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్నటువంటి బిడ్డను దీవించి వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళ పట్ల మీ యొక్క కృప అధికంగా కుమ్మరించమని ప్రభా నాయన నీ బిడ్డలుగా వారు మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి నీ దయ కొరకు వేచి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి దేవా. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే నాయన మరి కష్టాలు, అన్యాయాల, అక్రమాలకు గురి అవుతున్నారో మా దేశంలో మరి ముఖ్యంగా ప్రభా మరి క్రైస్తవులు ఎంతగానో హింసలకు గురవుతున్నారు, సేవకులు హింసలకు గురవుతున్నారు. వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. వాటిని అన్నింటినీ అరికట్టమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరిని తెలుసుకునేలాగున సహాయం చేయండి ప్రభా. నాయన, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా ప్రతి ఒక్కరి పట్ల కూడా నీ యొక్క కృప అధికంగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. మరి మమ్మల్ని అందరినీ కూడా ఇంతవరకు కాపాడిన తండ్రి నీకు వందనములు. మరి మా జీవితాలలో నువ్వు చేస్తున్న ప్రతి మేలును కూడా మరొకసారి జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి కృతజ్ఞత హృదయం మాకు ఇచ్చినందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి మా తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారి జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ఇంతవరకు చూపిన ప్రతి మేలును బట్టి నీ వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయనా, నీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన వారిపైన కుమ్మరించండి. ప్రభా, నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేసి ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. మా తండ్రి అప్పుల సమస్య నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ఈ దినము ప్రత్యేకమైన శుభకార్యాలు, ప్రత్యేకమైన ఈవెంట్స్ జరుగుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాము. నూతనంగా చేస్తున్న ప్రతి పనిని కూడా నాయన యేసునామంలో ఆశీర్వదించి సంపూర్ణంగా జయమునిచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ అంగీకరించినందుకు, జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.